Hi hello friends, once again welcome back to Andhra Bulls Lantern YouTube channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక మార్కెట్ అప్డేట్ టుడే వీడియో ముందు రావడం జరిగింది. సో ఈ రోజు మార్కెట్స్లో కొంచెం ప్రాఫిట్ బుకింగ్ అనేది మనం క్లియర్గా విట్నెస్ చేయడం జరిగిందనమాట అండి. అది కూడా towards end of the session కొంచెం సివియర్ ఫాల్ రావడం జరిగింది. That is in Bank Nifty అనమాట అండి. Nifty is looking okay అనమాట అండి. బట్ కానీ స్టిల్ మీరు చూస్తే కనుక ఈరోజు the candle is like bearish engulf candle అనమాట అండి. అండ్ ఏదైతే కన్సాలిడేషన్ జోన్ చాలా రోజులుగా నేను చెప్తా వచ్చాను కదా, ఇన్సైడ్ క్యాండిల్స్, ఇన్సైడ్ బార్ చాలా రోజుల నుంచి మనం అబ్జర్వ్ చేస్తాం అనుకున్నాం కదండి. ఓకే, సో ఆ జోన్ అనేది ఈరోజు యాక్చువల్లీ బ్రీచ్ అయిపోయింది. ఓకే, సో మనం ఒక లైక్ 3-4 డేస్ నుంచి ఏదైతే జోన్ కన్సాలిడేషన్ జోన్లో ట్రేడ్ అవుతుందో ఆ జోన్ లెవెల్ అనేది ఈరోజు బ్రేక్ అయిపోవడం అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి ఇక్కడ. Okay, so that is clearly indicating negative అనమాట అండి. ఓకే, సో ఇప్పుడు ఒక నెక్ లైన్ మనం డ్రా చేసుకుంటే కనుక 21,700 దగ్గర ఒక resistance అనేది క్లియర్గా కనిపిస్తుంది అనమాట అండి. సో 21,700 దాటితే మళ్ళీ market will sustain. Otherwise 21,700 దాటి వెళ్ళలేకపోతుందంటే కనుక so next support, next neck line support కొంచెం డీసెంట్ support అనేది ఉండొచ్చు మార్కెట్కి మళ్ళీ. So that is around 21,500 ఆ లెవెల్స్ అనమాట అండి. 21,600 రైట్. అంటే ఒక 100 పాయింట్స్ ఫాల్ అనేది అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి అనమాట. ఒక 100 పాయింట్స్ ఫాల్ అనేది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి అనేది మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. అండ్ ఎం ప్యాటర్న్ లాంటి ఫార్మేషన్ రావచ్చు అని కూడా మనం అనుకోవడం జరిగింది కదండి, రైట్. సో ఎం ప్యాటర్న్ లాంటి ప్యాటర్న్ అనేది సో వచ్చే అవకాశాలు మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి అనమాట అండి, రైట్. ఓకే రైట్. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే కనుక సో ప్యాక్ స్ట్రక్చర్ అనేది సో మీరు క్లియర్గా చూడొచ్చు అనమాట అండి. సో వీక్గానే ఉండడం జరిగిందనమాట. ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ ఇవన్నీ కూడా మనం చూసాం కదా. యాక్చువల్గా I have removed it seems RSI indicator అనమాట అండి. Okay, so RSI index, okay, so RSI index మీరు చూస్తే కనుక సో that is indicating అనమాట అండి క్లియర్ కట్గా. సో ఓవర్ బాట్ జోన్లో మనం ఉన్నాం. సో అందులో ఓవర్ బాట్ జోన్ నుంచి సో కొంచెం రివర్సల్ క్లియర్గా మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. ఓవర్ బాట్ జోన్ నుంచి మనకి రావడం అనేది కిందకి రావడం మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట క్లియర్ కట్గా, రైట్. సో అంటే like RSI above 70 above trade అవుతుంది అనమాట అండి. సో ఓవర్ బాట్ జోన్ నుంచి కొంచెం కిందకి రావడం అనేది మీరు గమనించవచ్చు అనమాట ఇక్కడ, రైట్. ఓకే అండి. అండ్ బ్యాంక్ నిఫ్టీ గురించి కూడా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే కనుక సో బ్యాంక్ నిఫ్టీలో నేను అబ్జర్వ్ చేసింది చాలా ఎక్కువ ఫాల్, 1% కంటే ఎక్కువ ఫాల్ బ్యాంక్ నిఫ్టీలో రావడం జరిగిందనమాట అండి. సో యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ మీరు చూస్తే కనుక సో నిఫ్టీలో అంత ఫాల్ రాలేదనమాట అండి. బట్ వేరే బ్యాంక్ నిఫ్టీలో ఖచ్చితంగా ఎక్కువ ఫాల్ అయితే రావడం అనేది నేను అబ్జర్వ్ చేశాను అనమాట అండి. 1% ప్లస్ అనేది మనం ఇంట్రాడేలో ఫాల్ మనం చూడొచ్చు అనమాట. బ్యాంక్ నిఫ్టీలో మాత్రం చాలా జిగ్జాగ్ జిగ్జాగ్ యాక్షన్ అనేది ఒక దగ్గర కాకపోతే కొంచెం ట్రెండింగ్ మూవ్స్ అనేవి రావడం జరుగుతుంది అనమాట అండి. So which is helpful for traders like me, intraday trading చేసే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. బట్ కానీ క్లియర్ కట్గా price is making higher high and RSI is making lower high. Clear cut RSI divergence for time being కొంచెం టాప్ అయినట్టుగానే అనిపిస్తుంది అనమాట అండి. So let me remove these lines, ఎందుకంటే ఈ గ్యాప్స్ అన్ని ఫిల్ అయినాయి కదా. ఓకే అండ్ ఇంకా ఫర్దర్గా so there are some few more gaps అనమాట అండి. ఇంకా ఫిల్ అవ్వాల్సి ఉంది కదండి, maybe it is more likely అనమాట అండి. ఆ గ్యాప్స్ వన్స్ ఫిల్ అవ్వడానికి గోయింగ్ ఫార్వర్డ్ ఈ మంత్ నెక్స్ట్ మంత్ ఛాన్సెస్ ఉంటాయి. 26,400 దాకా సో రావడానికి బ్యాంక్ నిఫ్టీ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట అండి. సో ఆర్ఎస్ఐ డైవర్జెన్స్ క్లియర్గా అయితే నెక్ లైన్ బ్రేక్ అవ్వాలన్నమాట అండి. Like somewhere around 47,200 break అయితే అనదర్ 1000 పాయింట్స్ 800 పాయింట్స్ దాకా బ్యాంక్ నిఫ్టీ పడడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట అండి. ఓకే, సో అది దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్, దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. So accordingly you can do it అనమాట అండి, right. So FII DI activity చూస్తే కనుక యాక్చువల్గా ఈరోజు నిఫ్టీ 76 పాయింట్లు తగ్గింది కదా, 1600 కోట్లు ఎఫ్ఐఎస్ బై చేయడం జరిగింది. వేరే డిఐఎస్ 1959 కోట్లు 1959 క్రోర్స్ అనేది సెల్లింగ్ అనేది చేయడం జరిగింది అనమాట అండి, రైట్. ఓకే అండి. సో హ్యూజ్ సెల్లింగ్ అనేది చేయడం జరిగింది. అదే అడ్వాన్స్ డిక్లైన్ విషయానికి వస్తే కనుక సో ఆల్మోస్ట్ బ్యాలెన్స్డ్గా ఉందన్నమాట అండి, కొంచెం అటు ఇటుగా. సో నథింగ్ మేజర్ అనమాట అండి, right. And coming to our global indices, యాక్చువల్గా ఇన్ఫ్యాక్ట్ ఈరోజు ఇంట్రాడేలోనే అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఒక మంచి అప్ మూవ్ వస్తుందేమో బ్యాంక్ నిఫ్టీలో towards end of the session అనుకోవడం జరిగింది. బట్ కానీ కంప్లీట్ రెడ్ క్యాండిల్, మారుబోజు క్యాండిల్ రావడం జరిగింది. ఒక కన్సాలిడేషన్ జోన్ ఏదైతే ఫామ్ అయిందో ఆ ఫామ్ సస్టైన్ అవ్వి పైకి వెళ్తుందేమో అని నేను ఎక్స్పెక్ట్ చేశాను అనమాట. ఎందుకంటే డౌ ఫ్యూచరు పాజిటివ్గా ఉంది, డాక్స్ చాలా పాజిటివ్గా ఉందన్నమాట అండి. సో ఇంట్రాడేలో అప్పుడు చూస్తున్న టైంలో, బట్ కానీ సడన్లీ ఏం జరిగిందంటే so it gave up, it broke the level అనమాట అండి. With in last half an అవర్లోనే ఈ సివియర్ ఫాల్ అనేది ఎస్పెషలీ బ్యాంక్ నిఫ్టీలో మనం విట్నెస్ చేయడం అనేది జరిగిందనమాట అండి. సో హ్యూజ్ ఫాల్ తోటి రెడ్ క్యాండిల్ అనమాట అండి. ఒక ఇండెసిషన్ అనేది ఆల్రెడీ మనం we have been discussing కదా ప్రతిరోజు. క్యాండిల్స్ మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట అండి. Doji candles continue 3 days తర్వాత ఒక బిగ్ రెడ్ క్యాండిల్ అనేది మనం ఇక్కడ చూడడం జరిగింది, right. And coming to our global indices, చెప్పాను కదండి గ్లోబల్ ఇండిసెస్ పాజిటివ్గా ఉన్నాయన్నమాట అండి. అయినప్పటికీ కూడా సో మన మార్కెట్స్ పాజిటివ్గా రియాక్ట్ అవ్వలేదు. లుక్ ఎట్ this, యాక్చువల్గా DAX was trading positive, look at this fall, right. అయితే మన మార్కెట్స్ మేబీ ముందే గెస్ చేసేమో. Look at this fall, right. DAX చూసారు కదా, so double top, clear cut double top and RSI divergence overbought జోన్లో ఉంది. DAX actually it went up positive అనమాట. ఓపెన్ అయిన తర్వాత గ్యాప్ అప్ ఓపెనింగ్ వచ్చింది, మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. గ్యాప్ అప్ ఓపెనింగ్ తర్వాత ఇంట్రాడేలో it made high, but again look at this, చాలా ఫాల్ అనేది రావడం జరిగింది. ఒక ఇంపార్టెంట్ లెవెల్ దగ్గరికి డాక్స్ యూరోపియన్ మార్కెట్ రావడం జరిగింది అనమాట అండి. So I have no idea something news ఏదైనా వచ్చిందా మరి ఏంటనేది చూడాలి. బట్ కానీ వాల్యూమ్ అయితే ఇంకా లేదు, వాల్యూమ్ బేస్డ్గా రాలేదు కాబట్టి ఫాల్ it's okay అనమాట అండి, right. So consolidation profit booking అనుకోవచ్చు.
బట్ వాల్యూమ్ బేస్డ్గా ఈ టైప్ ఆఫ్ సెల్లింగ్ వస్తే మాత్రం సో that is కాషియస్గా ఉండాల్సిన మోడ్ అనమాట అండి. సో అయితే మార్నింగ్ ఓపెన్ అయినప్పుడు మాత్రం హ్యాంగ్సెంగ్ ఇవన్నీ కూడా లైక్ కోస్పి, యూరోపియన్ మార్కెట్స్ ఇవన్నీ కూడా కొన్ని లైక్ సారీ ఏషియన్ మార్కెట్స్ అవన్నీ కూడా నెగిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. లైక్ ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు అనమాట అండి, 1.5% అనమాట అండి, రైట్. సో నెగిటివ్ సెంటిమెంట్తో ఉన్నప్పటికీ కూడా మన మార్కెట్స్ సస్టైన్ అవ్వడం జరిగింది. అండ్ ఇండియా విక్స్ కూడా it is maintaining, so holding around its level అనమాట అండి. అయితే ఈరోజు night US markets actually new year holiday అనమాట అండి. నిన్న మార్కెట్స్ ఈరోజు ఎలా రియాక్ట్ అవుతాయి అనేది చూడాలన్నమాట అండి. So will wait and see. And coming to sector analysis, right. Yeah, కొన్ని సెక్టర్స్ ఎవరైతే సీరియస్గా ఉన్నారో మీ వాచ్ లిస్ట్ కోసం చెప్తున్నాను, జాగ్రత్తగా ట్రాక్ చేసుకోండి. ఫార్మా సెక్టర్లో వండర్ఫుల్ ర్యాలీ అనేది నేను అబ్జర్వ్ చేశాను అనమాట. చాలా స్టాక్స్లో ఫార్మా స్టాక్స్లో మంచి ర్యాలీ ఉంది. ఓకే, అది ఒక సెక్టర్ అనమాట అండి. సో అదేవిధంగా సో హోటల్ ఇండస్ట్రీస్లో it is picking up like anything అనమాట. హోటల్ ఇండస్ట్రీస్ చాలా స్టాక్స్ అన్నీ పెరుగుతున్నాయి అనమాట అండి. లైక్ అంటే రామ మందిరం ఓపెనింగ్ అవనివ్వండి, రీసెంట్గా వరల్డ్ కప్ అవనివ్వండి, ఇవన్నీ కూడా హోటల్ ఇండస్ట్రీకి చాలా ప్లస్ పాయింట్స్ అనమాట. ఎందుకంటే వరల్డ్ వైడ్ నుంచి అందరూ కూడా లైక్ టూరిస్టులు రావడం జరిగింది కదా. అండ్ ఇప్పుడు హోటల్స్ మీరు చూస్తే కనుక అన్నీ కూడా స్కై రాకెట్ అయిపోయిన న్యూస్లో మీరు చూసే ఉంటారు అన్నమాట ప్రైజెస్. ఇవన్నీ కూడా ఈ క్వార్టర్లో ప్రాఫిట్స్ ఇంక్రీజ్ అవ్వడానికి లాస్ట్ క్వార్టర్ ఈ క్వార్టర్ రిజల్ట్స్ వచ్చినప్పుడు హోటల్ ఇండస్ట్రీ కూడా బెనిఫిట్ అవుతుంది కాబట్టి. ఓకే, అండ్ టూరిజం కూడా people are spending, so people are going out. And ఏదైతే వేరియంట్ ఇప్పుడు వచ్చిందో వైరస్ కొత్తది, అది ఓకే అంత ఇష్యూ లేదు కాబట్టి maybe these are all the factors అనమాట అండి contributing that rally in particular hotel industry sector అనమాట అండి. అది దృష్టిలో పెట్టుకోండి ఫ్రెండ్స్, రైట్. సో అది కూడా ఒక వండర్ఫుల్ సెక్టర్గా వర్కౌట్ అవుతుంది అనమాట అండి. మీరు స్టడీ చేసి జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. Okay, and auto stocks index అనేది కొంచెం రైట్ షూటింగ్ స్టార్ ప్యాటర్న్ మళ్ళీ రావడం జరిగింది. కైండ్ ఆఫ్ షూటింగ్ స్టార్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. IT index కూడా ఇంకా స్ట్రగ్లింగ్ అవుతుందన్నమాట అండి. It has to give good returns but still again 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 struggling అనమాట. అంటిల్ అన్న యూఎస్లో కొంచెం క్లారిటీ వచ్చేదాకా సో IT ఇండెక్స్లో ఏ విధమైనటువంటి మూమెంట్ ఉండేలా కనిపించట్లేదు. Okay, and coming to stock ideas, already మనం ఈ వీక్ ఈ 2 డేస్లో నేను డిస్కస్ ఇంజనీర్స్ ఇండియా ఈరోజు 8.5% పెరిగింది. మన ఛానల్ ఎవరైతే రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో సో ఆల్రెడీ దీని గురించి మనం డిస్కస్ చేయడం జరిగింది. సో నిన్న కూడా already right. And Bhansali engineering అని చెప్పి నిన్న దాని గురించి నేను షేర్ చేయడం జరిగింది. లుక్ ఎట్ this, ఈరోజు 10% దాకా పెరగడం జరిగింది. ఏదైతే రేంజ్ టార్గెట్ అనుకున్నాను నేను, look at the shadow, exact target ప్రైస్కి అయితే రీచ్ అయిపోవడం జరిగింది అనమాట అండి. సో అయితే ఇంకా పొటెన్షియల్ ఉందా లేదా అనేది I think యాక్చువల్గా I have deleted volume also. Give me 1 second. Okay, so volumes కనిపించట్లేదు, వాల్యూమ్స్ లేకుండా మనం right. Okay, so how can we predict? Okay అండి, సో వాల్యూమ్స్ మీరు చూస్తే కనుక so volumes are also interesting. And ఈరోజు యాక్చువల్గా నేను ఈ మళ్ళీ again I want to share one more thing అనమాట అండి ఈ స్టాక్ విషయంలో. సో ఎందుకంటే లాంగ్ టర్మ్లో మల్టీ ఇయర్ టైం ఫ్రేమ్ యాక్చువల్గా స్టాక్ 114 దగ్గర ఉందన్నమాట అంటే ప్రైస్ రీజనబుల్ ప్రైస్లో ఉంది కూడా కదా, రైట్. మనందరికీ ఇష్టం కదా 100 రూపాయలు 200 రూపాయల స్టాక్సే మనకి ఇష్టం కదా, రైట్. ఓకే, రైట్. మీరు చూస్తే కనుక beautiful cup and handle pattern. Okay అండి, cup and handle pattern breakout రావడానికి ఛాన్స్ ఉంది. అంటే there is long way to go, ఇంకా అవకాశం ఉందా అన్నట్టుగా అనిపిస్తుంది. బట్ కానీ ఆల్రెడీ కొంత రీచ్ అయింది కాబట్టి సో మన స్టాప్ లాస్ని మనం ఏం చేయాలంటే we have to trail our stop loss. మన స్టాప్ లాస్ని ప్రీవియస్గా నా స్టాప్ లాస్ ఆల్రెడీ మీకు లైన్ కనిపిస్తుంది కదండి. నా what I do, I will trail my stop loss, right. ఇలాంటి పెద్ద క్యాండిల్ వచ్చినప్పుడు అట్లీస్ట్ ఒక 30-40% లెవెల్ దాకా, రైట్, మన స్టాప్ లాస్ని మనం ట్రైల్ చేయొచ్చు అనమాట అండి. సో ఎందుకంటే వాల్యూమ్స్ బయ్యింగ్ వచ్చినప్పుడు బేకర్ వన్ వాల్యూమ్స్ వస్తున్నాయి, సెల్లింగ్ వచ్చినప్పుడు జస్ట్ మైనర్ పుల్ బ్యాక్ అనమాట అండి. But again look at this bounce, వండర్ఫుల్గా బౌన్స్ అయిపోయి ప్రైస్ అయితే స్టాక్ దూసుకు వెళ్ళిపోతుంది అనమాట అండి. ఓకే, అండ్ ఈ రోజు రెండు స్టాక్ ఐడియాస్ ఉన్నాయి. That is ABFRL. ABFRL అంటే రైజింగ్ ఛానల్, ట్రెండింగ్ ఛానల్ అనేది నాకు కనిపించింది అనమాట అండి. If you can read, మీరు చూడొచ్చు అనమాట ట్రెండింగ్ ఛానల్ అనేది. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. It is about to breakout. So అంటే లో లెవెల్ తర్వాత హయ్యర్ హయ్యర్ లోస్ తోటి సో ఛానల్ బ్రేక్అవుట్ అవ్వడానికి సిద్ధంగా కనిపిస్తుంది అనమాట అండి, విత్ హ్యూజ్ వాల్యూమ్స్, రైట్. మంచి వాల్యూమ్స్, కన్సిడరబుల్ వాల్యూమ్స్. ప్రీవియస్గా కూడా ఇక్కడ హ్యూజ్ వాల్యూమ్స్తో అక్యుములేషన్ జరిగింది. స్లో స్లోగా మనకు తెలియలేదనమాట అండి. మీరు చూడొచ్చు అనమాట, జాగ్రత్తగా అక్యుములేట్ చేశారు. అండ్ చాలా వాల్టైల్ స్టాక్ అనమాట ఇది. ఆ రిస్క్, ఆ వాల్టైలిటీ ఎవరైతే చూడగలరో, ఎవరైతే తట్టుకోగలరో వాళ్ళు మాత్రమే ఇలాంటి స్టాక్స్ గురించి ఆలోచించడం బెటర్ అనమాట అండి. And it has overhead resistances, right. Otherwise you can wait అనమాట అండి, let it breakout. So breakout అయిన తర్వాత కొంచెం డెసిషన్ తీసుకుందాం అనుకుంటే that is up to you అనమాట అండి. Okay, just I'm sharing chart reading నేను షేర్ చేస్తున్నాను అనమాట అండి. డెసిషన్ మీరు స్టడీ చేసి మీరు ఓన్గా మీరు తీసుకోవచ్చు అనమాట, రైట్. అండ్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఒకటి ఈరోజు ఇప్పుడు మీకు షేర్ చేయబోతున్నాను. స్టాక్ ప్రైస్ ఎంతండి? 3000. 30 రూపాయలు దాటిన షేర్లు కొనరు కొంతమంది, రైట్. 3 రూపాయలకి కూడా ఎన్నో ఉంటాయేమో, 30 పైసలకైనా దొరుకుతాయేమో కొన్ని వాళ్ళు చాలామంది నాకు తెలుసు అనమాట అండి. బట్ కానీ friends, look at this, 3400 ఉన్న షేరు 4000 రూపీస్, అంటే 20% అప్పర్ సర్క్యూట్ పడింది. అంటే so it is not about the price, okay, share price కాదండి, the kind of returns you are getting అది ఇంపార్టెంట్ కదా. షేర్ ప్రైస్ ఎంతైతే మనకేంటి, <clears throat> ఇంట్రాడేలో ఎవరైనా సరైన క్యాచ్ చేస్తుంటే కనుక ఇది it return you 20% within intraday. So ఇంత హై ప్రైస్ స్టాక్ అని మీరు అనుకోవచ్చు అనమాట. అయితే ఈరోజు ఎందుకు షేర్ చేస్తున్నానంటే, and it has formed a monthly time ఫ్రేమ్లో బ్యూటిఫుల్ అసెండింగ్ ట్రయాంగిల్ ప్యాటర్న్ అనేది ఇది ఫామ్ చేయడం జరిగిందనమాట అండి. ఓకే, అయితే ఇంత స్టాకు ఇంత మూమెంట్ రావడానికి రీజన్ ఏంటంటే కొంచెం నేను స్టడీ చేయడం జరిగింది. సో అంటే what I have come across ఏంటంటే, సో కొన్ని బ్లాక్ డీల్స్ జరిగాయి అంటండి, రైట్. సో నో మీరు చూడొచ్చు అనమాట అండి. సో 20% స్టాక్ ప్రైస్ వెళ్ళిపోవడం జరిగింది, రైట్. సో 4% కంపెనీ యొక్క 4% ఈక్విటీ బ్లాక్ డీల్ జరిగిందనమాట అండి. అయితే ఇంకా డీటెయిల్స్ రాలేదనమాట అండి, బట్ బిగ్ బ్లాక్ డీల్ జరగడం జరిగింది. So that is the reason అనమాట అండి. సో అప్పర్ సర్క్యూట్ తోటి స్టాక్ 4000 మార్క్కి రీచ్ అయిపోవడం జరిగింది. అండ్ 52 వీక్ హై అనమాట అండి, రైట్. న్యూ 52 వీక్ హైకి స్టాక్ వెళ్ళిపోవడం జరిగింది, రైట్. సో 4,49,389 షేర్స్ మారినాయి అనమాట అండి. 3% of total equity VST Industries యొక్క టోటల్ ఈక్విటీలో 3% ఆఫ్ the స్టాక్స్ షేర్స్ మారాయి. సో ఇలా ఇంత అగ్రెసివ్గా మారే and buying positive candle close అయిందంటే so some big players FIIs ఎవరైనా కొని ఉండొచ్చేమో, ఆ డీటెయిల్స్ ఇంకా మనకు రావాలన్నమాట అండి. ఓకే, సో మీరు చూడొచ్చు అనమాట అండి. సో బట్ స్ట్రక్చర్ అయితే వండర్ఫుల్గా వీక్లీ టైం ఫ్రేమ్లో వీక్లీ క్లోజింగ్ బేసిస్ మీద చాలా నైస్ స్ట్రక్చర్ అనేది ఫామ్ అయిందనమాట అండి. And targets can be 6,000 7,000 like long టర్మ్లో. ఓకే రైట్, అండ్ మేబీ ఇంకా కూడా <laughs> రీజన్స్ అయ్యి ఉండొచ్చు, లైక్ ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాబట్టి ఇంకా ఫర్దర్ ట్యాక్సేషన్, అది సిగరెట్ రిలేటెడ్ కదా ఇది స్టాక్, సో అలాంటివి ఏమి ఉండకపోవచ్చు. These are all some factors అనమాట అండి that can influence the stock price. Okay అండి, అది దృష్టిలో పెట్టుకుని accordingly you can take decision అనమాట అండి. ఓకే అండి, సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు Market update. I hope video మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియో లైక్ చేయట్లేదు, వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ రిలేటివ్స్కి ఫ్రెండ్స్కి అందరికీ మన ఛానల్ గురించి తెలియజేయండి. Thank you for watching video. Bye.